ఈ భౌతిక ప్రపంచానికి నలువైపులా వాసుదేవ, సంకర్షణ, ప్రద్యుమ్న, అనిరుద్ధ అనేటువంటి చతుర్వ్యూహాల సాత్వత మత దేవతలు ఉన్నారు అని. వైకుంఠంలో అక్కడంతా కూడా నీటితో కప్పబడిన ప్రపంచం ఉంది. ఆ గ్రహంలో వేదవతి అనే చోట వాసుదేవుడు, సత్యలోకం మీద విష్ణులోకంలో సంకర్షణుడు, ద్వారకాపూర్లో ప్రద్యుమ్నుడు, ఐరావతిపురిలో అనిరుద్ధుడు అనేవాళ్ళు ఉన్నారు. వీరు నారాయణుని యొక్క అవతారాలు అని చెప్పేటువంటి శ్లోకాలు మనకు భాగవతం 5వ సర్గంలో 17 అధ్యాయంలో కనపడతాయి. నానేఘాట్ శాసనంలో, ఇది శాతవాహన శాసనం, ఆ శాసనంలో కూడా వాసుదేవ సంకర్షణల పేర్లు కనపడతాయి. అంటే అప్పటి శాతవాహనులు ఎవరైనా కూడా భాగవత భక్తులు ఉన్నారని అనుకోవాలి మనం. శాతవాహనులు వైదికులు అని చెప్తున్నప్పటికీ కూడా వాళ్ళు బౌద్ధము, భాగవత మతాలను కూడా స్వీకరించినారని తెలుస్తున్నది. బౌద్ధ, జైన, వైదిక, భాగవత మతాలు అప్పట్లో ఇవి పరిపాలక మతాలుగా రూపుదిద్దుకుంటున్నటువంటి కాలం అది. ఆ తర్వాత కాలంలో ఒక గ్రీకు రాయబారి కూడా భాగవత మతాన్ని స్వీకరించి వాసుదేవ దేవాలయాన్ని నిర్మించి ఉంటాడని చరిత్రలో ఉంది. మధ్యప్రదేశ్లోని విదిశ జిల్లా బేస్నగర్లో హెలియోడోరస్ అనేటువంటి గ్రీకు పరిపాలకుడు ఆయన వేయించిన స్తంభాన్ని కంబం బాబా, కంబబాబా అని పిలుస్తారు. ఈ బేస్నగర్లో హెలియోడోరస్ స్తంభాన్ని తొలుత అలెగ్జాండర్ కన్నింగ్హామ్ అనేటువంటి చరిత్రకారుడు 1874 ఆ ప్రాంతంలో గుర్తించి ఆ స్తంభం మీద ఉన్న శాసనాన్ని 1909లో జూన్లో జాన్ మార్షల్ గుర్తించి అచ్చుతీసినాడు. ఆ శాసనం ప్రాకృత భాషలో బ్రాహ్మీ లిపిలో ఉంది. శాసనంలో ఏమనుంది? మహారాజు అంతాలిఖిత అంటే ఏంటిఎల్కి డాస్ దగ్గర నుంచి కాష్పుత్ర భాగభద్ర రాజు యొక్క 14వ రాజ్య పరిపాలనా సంవత్సర కాలంలో అతని వద్దకు గ్రీకు రాయబారిగా వచ్చిన తక్షశిల డియోన్ కుమారుడు భాగవతుడు హెలియోడోరస్ దేవాది దేవుడైన వాసుదేవుని యొక్క గరుడ స్తంభాన్ని నిర్మింపజేశాడు అని ఉంది. దాంట్లోనే ఉన్నటువంటి రెండవ శాసనంలో స్వాధీనం, ఉదారత్వం, సావధానత ఈ మూడు సోపానాలు పొరపాటు లేకుండా పాటిస్తే స్వర్గానికి దారితీస్తాయనే సూక్తి కూడా ఉంది. ఇవి క్రీస్తు పూర్వం 140వ సంవత్సరంలో వేయించబడ్డవి అని చరిత్రకారులు గుర్తించారు. ఈ ఇప్పుడు ఈ నగరానికి దశార్ణని, బేస్ నగర్ అని, బిల్సా అనే పేర్లు ఉన్నాయి. బేస్ నగర్ అనేది వైశ్యనగర్ నుంచి వచ్చిందని చెప్పి అంటారు. ఇది సాంచీకి 9 కిలోమీటర్ల దూరంలో ఉంది. కాళిదాస్ మేఘదూతంలో ఏం రాస్తాడంటే 16 జనపదాలలో ఒకటైనటువంటి దశార్ణ దేశానికి విదిశ రాజధానిగా ఉండేదని. అంటే కాళిదాస్ చెప్పేటువంటి జనపదాల పేర్లు వాటి వేరు. ఈ వాసుదేవ సంకర్షణలిద్దరూ కూడా పశుపాలక వ్యవసాయక వ్యవస్థల ప్రతినిధులు అని అనుకోవాలి. ఎందుకంటే వాసుదేవుడు అంటే గోపాలకుని వల్లనే ఒక పిల్లను గోవి నెమలి పింఛాలు ధరించినటువంటి కృష్ణుడే. సంకర్షణుడు అంటే వ్యవసాయానికి టెక్కెం లేదా గుర్తు వంటి నాగల్ని ధరించిన బలరాముడే. వీళ్ళను పురాణ పురుషులు చేసింది మతాల మధ్యలో పోటీ వల్లనే. వాళ్ళు మన దేశంలో వచ్చినటువంటి పశుపాలక జీవనం నుంచి వ్యావసాయిక జీవనం, స్థిర జీవనంలో పురోగమిస్తున్నటువంటి ప్రజలు వాళ్ళు వ్యవసాయ ఉత్పత్తుల వ్యాపారానికి, వ్యవసాయ పశువుల వ్యాపారాలకు కూడా ప్రేరేపించబడ్డట్టుగా మనం చెప్పవచ్చు.